Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, Siri Collection వాళ్ళ మగ్గాల దగ్గర ఉన్నాము. చూడండి, ప్రజెంట్ అయితే రెడీ చేస్తున్నారు అనమాట. ప్యూర్ పట్టు చీరలు ఇవి, అలానే సెమీ ఉంటాయి, మీకు తెలిసిందే ఆల్రెడీ. ప్రజెంట్ అయితే మంచి కలెక్షన్స్ ఉన్నాయి సిరి కలెక్షన్స్లో. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా కల్పిస్తున్నారు. ఇవే కాదు, ఇంకా మగ్గాలు అయితే చాలా ఉన్నాయండి. చూడొచ్చు, మగ్గాలు అయితే ఈ విధంగా ఉంటాయి. స్టార్టింగ్ అయితే పది వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. శారీ చూడండి ఎంత బాగుంది. ఇది వచ్చేసి ప్యూర్, చాలా గ్రాండ్గా ఉందన్నమాట. ఇంటిలోనే సేల్ చేస్తారు కాబట్టి ఇంకా బెస్ట్ ప్రైస్కి ఇస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా లోపలికి వెళ్దాం. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch. Sarees చూడండి, కొత్త కలెక్షన్స్, కొత్త కొత్త మోడల్స్, డిజైన్స్ అయితే అదిరిపోతున్నాయి.
Welcome to Siri Collections. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి కొత్తగా న్యూ మోడల్స్ అన్నీ తెప్పించామన్న.
అవునన్నా, చాలా బాగున్నాయి,
క్లాత్లోనే కలాంజల్ టైపు, బుట్టా టైపు, స్కర్ట్ టైపు అన్నీ తెప్పించాం చూడండి అన్న.
చాలా ఎక్సలెంట్ ఉన్నాయన్న శారీస్.
ఇవి ప్రైసెస్ వచ్చేసి రెండు వేల రెండు వందలు వస్తాయన్న ఒక్కొక్కటి. ఏ శారీ అయినా కానీ రెండు వేల రెండు వందలు, free shipping all over India.
చూడండి, కేవలం రెండు వేల రెండు వందలకి ఇస్తున్నారు, ఫ్రీ షిప్పింగ్ అండి, all over India.
New models అన్న.
అన్ని న్యూ మోడల్స్ చూడండి, స్కర్ట్ బార్డర్ ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. బుటా మోడల్ ఇవి, కళాంజలి, చాలా బాగున్నాయి. ఏది తీసుకున్నా అంతే కదన్నా. వీటిలో
ఒకట ఏది తీసుకున్నా అంతేనా, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటుంది చూడండి అన్న. ఇలాగా
స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. బెస్ట్ ప్రైస్, వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీకు ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయి శారీస్. ఏది తీసుకున్నా కూడా ఇదే విధంగా ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి. ముందే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీకు అదిరిపోయే కలెక్షన్స్ చూపిస్తున్నాను సిరి కలెక్షన్స్లో.
మనం ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దామన్నా.
ఓపెన్ చేయన్నా. ఇది వచ్చేసి కళాంజలి మోడల్,
కళాంజలి మోడలు ఇలా వస్తుందన్న. లావెండర్ విత్ గ్రీన్ బార్డర్ వచ్చేసి బార్డర్ వచ్చేసి గ్రీన్ ఉంటుంది, మిడిల్లో లావెండర్, మళ్ళీ అక్కడక్కడ ఇట్లా బుట్టాలాగా ఉంటాయి, గ్రీన్ బుట్టల్లాగా.
అదిరిపోతుందన్న శారీ, చాలా బాగుంది. చూడండి, టోటల్ శారీ ఈ విధంగా ఉంది.
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందన్న, రిచ్ పళ్ళు.
Combination highlight.
Blouse వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది ఇలాగా.
వర్క్ వేయించుకోవచ్చు కదా
అవునన్నా, మీకు వీటిలో ఏ శారీ తీసుకున్నా కానీ ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందన్న.
ఇందులో ఏది తీసుకున్నా ప్లెయిన్ బ్లౌజే
ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది ఏ శారీకైనా కానీ ప్లెయిన్ బ్లౌజ్. వర్క్ పర్పస్ కోసమనే అన్న ఇవన్నీ.
మీకు. ఇవన్నీ మీకు అలానే ఫ్రీ షిప్పింగ్ అండి, all over India.
అవును,
Single sari తీసుకున్న ఫ్రీ షిప్పింగే. ఏమన్నా బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఇక్కడ విజిట్ చేయొచ్చు. మీకోసం చూడండి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో, చాలా బాగుంటాయి ఈ విధంగా. ఓకే, చాలా మోడల్స్ ఉన్నాయి, స్టాక్ అయితే హెవీగా ఉంటుంది, ఎంత కావాలన్నా సప్లై చేస్తారు. ఓకే, చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఒక్కొక్క కలర్ చూపించండి అన్న ఒక్కొక్కటి.
ఓకే అన్న, ఓపెన్ చేయన్నా.
ఇలా వస్తుందన్న మొత్తం శారీ చూపి.
ఇది వచ్చేసి పళ్ళు అండి, మంచి అఫీషియల్గా ఉంది.
పళ్ళు అన్న ఇది. మీకు
శారీ అంతా కళాంజలి మోడల్, అలానే బార్డర్,
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందన్న ఇలాగా.
ప్లెయిన్ బ్లౌజ్,
మొత్తం శారీ అంతా ఇలా ఉంటుందన్న.
చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి. దీంట్లో అయితే కలర్స్ చాలా ఉన్నాయి. ఒకసారి కాంటాక్ట్ చేశారంటే మీకు కలర్స్ అన్ని చూపిస్తారు.
అవునన్నా, every design four five colours ఉంటాయన్న.
Four five colours,
అవును
కేవలం రెండు వేల రెండు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్.
అన్న, మనము ఇందాక చూపించినవి క్లాత్ పట్టులోనే సెమీ పట్టు అవి. వాటిలో బుట్టాలు తీగలాగా ఉండే.
ఓకే అన్న.
ఇవన్నీ మొత్తం బ్రోకెట్లు వస్తాయి సెమీ పట్టు క్లాత్లో.
ఓకే అన్న,
ఇవి వచ్చి పదిహేడు వందల రూపాయలు వస్తాయన్న.
పదిహేడు వందలు అన్న
అవును, ఏ శారీ అయినా కానీ పదిహేడు వందల రూపాయలు వస్తాయి విత్ Free shipping.
విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇట్లా సెల్ఫ్ ఉంటుంది, సింగిల్ కలర్, కాంట్రాస్ట్ ఉంటాయి, అన్నీ రెండు మూడు మోడల్స్ ఉంటాయన్న. వీటిలో కానీ బ్లౌజ్ ఏదైనా కానీ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఏదైనా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అన్న.
ప్లేన్ వస్తుంది, క్లాత్ స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటాయండి.
అవును
డిజైన్ చూసుకోండి, చాలా బాగున్నాయి.
అవునన్నా.
కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
మనం ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి.
ఓకే,
సెల్ఫ్ ఒకటి
పదిహేడు వందలు అండి with free shipping. Screen shot తీసుకోండి. Siri Collection ధర్మవరంలోనే పరమేశ్వరి ఫంక్షన్ హాల్కి నియర్లో ఉంటుందండి, కేశవనగర్లో. ఇంటిలోనే సేల్ చేస్తారు కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్కి ఇస్తారు.
ఇలా ఉంటుందన్న.
పళ్ళు చాలా పెద్దగా వచ్చిందన్న,
పళ్ళు బ్లౌజు మొత్తం single colour, self colour.
Self వస్తుంది.
కంచిపట్టులో ఉంటాయి ఇట్లాంటి మోడల్స్ మామూలుగా. మనము సెమీ పట్టులో కానీ చూపిస్తుంటామన్న.
ఎంత పళ్ళు అండి, పెద్ద పళ్ళు వచ్చింది.
మొత్తం శారీ వచ్చేసరికి ఇలా వస్తుందన్న.
టోటల్ శారీ డిజైన్ అంతా ఈ విధంగా ఉంటుంది. ఇంకా అది బార్డర్ అండి. ఓకే, దాంట్లోనే కలర్స్ ఇవన్నీ
దాంట్లో వీటిలో ఏ కలర్ కావాలనే ఉంటాయన్న సెల్ఫ్లో.
సెల్ఫ్లో.
రెడ్, పింక్, గ్రీన్, టెన్ కలర్స్ వస్తాయన్న.
ఎన్ని కలర్స్ వస్తాయన్నా ఇవి? టెన్ వస్తాయి. కేవలం పదిహేడు వందలు with free shipping. Single sari ఇస్తారు. మీరు ఏమైనా బిజినెస్ చేసుకుంటే వాళ్ళకి కూడా సప్లై చేస్తారు. చూడండి, సెల్ఫ్లో చూసినాము.
ఇందాక మనం సెల్ఫ్ ఓపెన్ చేసినాము, ఇప్పుడు కాంట్రాస్ట్ ఓపెన్ చేసి చూపిస్తామన్న.
ఓకే,
ఇది కలర్ వచ్చేసి ఆఫ్ వైట్ మీద చాక్లెట్ మిక్స్ వస్తుందన్న. మనకి rare colour, green with off white.
off white.
Blouse పళ్ళు వచ్చేసి గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందన్న.
ఓకే,
ఫ్రీ షిప్పింగ్ ఎక్కడ all over India free shipping.
free shipping.
పదిహేడు వందల రూపాయలు.
కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉందండి. టోటల్ శారీ చూపిన
టోటల్ శారీ వచ్చేసి ఇలా వస్తుందన్న.
ఇదనమాట టోటల్ శారీ. కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్గా ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇవంతా లైట్ వెయిట్ ఉంటాయి, ప్యూర్ ఉన్నట్టు ఉంటాయి.
సింగిల్ శారీ పదిహేడు వందలు. ఎవరైనా బల్క్గా కావాలనే వాళ్ళకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే రేటు సపరేట్గా చెప్తాం అన్న.
ఓకే,
హోల్సేల్ రేటు వేరే ఉంటుంది.
వేరే వస్తుంది.
మనము ఇంతవరకు చూపించినవన్నీ క్లాత్ పట్టులో, సెమీ పట్టులోనే.
ఓకే అన్న.
ఇవి వచ్చేసి టిష్యూ పట్టునా.
టిష్యూ పట్టు
ఇవి పదహైదు వందల యాభై రూపాయలు వస్తాయన్న ఏ శారీ అయినా కానీ.
చూడండి అసలు ఎంత బాగున్నాయి. కేవలం పది వందల యాభై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.
అవునన్నా.
చాలా బాగున్నాయి చూడండి శారీస్.
ఒక్కొక్క డిజైన్ చూపించండి అన్న.
ఇవి ఓన్లీ పది వందల యాభై అండి. మామూలుగా అయితే రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఉంటాయి. మీకు బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు సిరి కలెక్షన్స్లో. చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా ఉన్నాయన్న శారీస్ ఇవి, నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
ఉన్నాయన్న, నెంబర్ ఆఫ్ ఉన్నాయన్న. మాకు ఈ లాస్ట్ వీడియోలో అంతా మొత్తం ఈ శారీసే ఎక్కువ సేల్ అన్న.
ఓహో,
పెట్టుబడులకు కానీ అట్లాంటి వాళ్ళు నెంబర్ ఆఫ్ ప్రతి ఒక్కరు థర్టీ ఫార్టీ ఫిఫ్టీ అట్లా శారీస్ తీసుకెళ్లారన్న.
అవునులేన్నా, ఇవి ఈజీ తీసుకున్నాను. ఓహో,
పెళ్ళిళ్ళలో గిఫ్టెడ్కి ధర్మయ్యే శారీస్ అన్న ఇవన్నీ నేను.
చాలా ఎక్సలెంట్ ఉన్నాయన్న,
ఎవరికైనా కానీ గిఫ్టెడ్ పర్పస్ అన్న ఇవి. ఎవరైనా పెళ్ళిళ్ళలో గిఫ్టెడ్ ఇవ్వడానికి బా
బాగుంటాయి, మంచి అఫీషియల్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, క్లాస్గా ఉంటుంది,
ఇలా వస్తుందన్న. పదహైదు వందల యాభై రూపాయలకి ఇంత మంచి చీరలు ఇస్తున్నామన్న మేము ఫ్రీ షిప్పింగ్ తోటి.
చాలా గ్రాండ్గా ఉన్నాయి. సెల్ఫ్లో వస్తాయి కదా అన్నీ,
అవునన్నా, సెల్ఫ్ పళ్ళు బ్లౌజ్ అంతా సింగిల్ కలరేనా, ఆపోజిట్ ఏముండదు వీటికి.
సింగిల్ కలరే. కేవలం పదహైదు వందల యాభై అండి. డిజైన్ చూసుకోండి, చాలా ఉన్నాయి.
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందన్న ఈ శారీకి.
పళ్ళు కూడా మంచి రిచ్గా ఉందన్న.
బ్లౌజ్ ఇది స్మాల్ డిజైన్
డిజైన్ డిజైన్స్ చూడండి చాలా బాగున్నాయి. ఇవెంతకి ఇస్తున్నావు అన్న ప్రైస్ అన్న?
అన్న. ఇవి వచ్చేసి లాస్ట్ వీడియోలో త్రీ టూ పెట్టింటి. హోల్సేల్ పర్పస్ మీద అందరినీ ఆలోచించుకొని టూ నైన్ వరకు పెడుతున్నామన్న ప్రైస్.
రెండు వేల తొమ్మిది వందలే.
అవునన్నా.
చూడండి ఎంత బాగున్నాయి అసలు,
ప్రతి శారీకి పళ్ళు బ్లౌజు ఆపోజిట్ ఉంటాయి, ప్లెయిన్ బ్లౌజులు. ఏ శారీ తీసుకు అవునన్నా, ప్యూర్ ఫీలింగ్ ఉంటుందన్నా.
ప్యూర్ ఉన్నట్టున్నాయన్న ఇవి,
ఇలా వస్తుందన్నా.
చాలా బాగున్నాయి చూడండి. చూసే కూడా అలానే ఉన్నాయన్నమాట. ప్యూర్ ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఉన్నాయి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, కాంబినేషన్స్ అయితే హైలైట్. ఇవన్నీ మీనాకారి కదా అన్నీ.
అవునన్నా, అన్నీ మీనాకరీనే అన్న.
కేవలం ఏవి తీసుకున్నా అంతే కదన్నా, రెండు వేల తొమ్మిది వందలే.
ఏవి తీసుకున్నా అంతేనా.
చూడండి చాలా బాగున్నాయి, రెండు వేల తొమ్మిది వందలు విత్ ఫ్రీ షిప్పింగ్.
క్లాత్ పట్టున్నా, సెమీ పట్టులో క్లాత్ పట్టున్నా ఇవన్నీ.
ఏదన్నా క్లాత్ పట్టు వస్తాను. ఓహో,
టిష్యూ కాకోకుండా చాలా స్మూత్గానే ఉంటుంది, వెయిట్ కానీ మీడియం వెయిట్ ఉంటుంది అన్న, హై కాకోకుండా.
మీడియం వెయిట్. ఓహో,
అవును, ఎందుకంటే దీనిలోనే ఫోర్ డి అంటారు నా, నాలుగు కొమ్మలతో తయారు చేసింటారు ప్రతి ఒక్కటి.
అవునులే,
వీటిలో చూడండి అన్న, ఇక్కడ మనకి కాపర్ సిల్వరు రెండు కనిపిస్తుంటాయి అట్లాగా.
అవునన్నా, సేమ్ ఇదే కదన్నా ఈ శారీ.
అవునన్నా, ఇలా వస్తుందన్న శారీ మొత్తం చూడండి. సేమ్ ప్యూర్ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్న శారీ.
ప్యూర్ ఎలా ఉంటే అలా ఉంది చూడండి. షైనింగ్ హైలైట్ ఉంది, మీడియం వెయిట్ పళ్ళు ఇది, టోటల్ శారీ ఇది చూడండి.
షైనింగ్ కానీ
డిజైన్ అయితే హైలైట్ ఉంది. కొత్త డిజైన్స్ అన్నీ కొత్త వస్తూ ఉంటాయి, ఇట్లాంటివి అయిపోతూనే ఉంటాయి.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందన్న. ఇలాగా బార్డర్ ఏ కలర్ అంటే ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్
ఏ శారీకైనా అలాగే వస్తుంది అన్న. మొత్తం శారీ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి అన్న.
కాంబినేషన్ హైలైట్ ఉందన్న
ఇలా వస్తుంది అన్న మొత్తం శారీ వచ్చేసి.
చూడండి. కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది, డిజైన్ కూడా చాలా బాగుంది. దీనిలో కలర్స్ ఉంటాయన్న ఎట్లనా?
ఉంటాయన్న, త్రీ ఫోర్ కలర్స్ ఉంటాయి. Every design three four colours ఉంటాయన్న. అలాగే ఇంకొక శారీ ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి అన్న.
Flower design,
Flower design, pink border, parrot green middle colour.
design అంతా బాగా వచ్చింది. పళ్ళు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, చాలా క్లాస్గా ఉంది.
దీంట్లో కానీ బ్లౌ పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది అన్న. బ్లౌజ్ దీంట్లో కానీ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వర్క్ చేయించుకోవడానికి కానీ ఎవరైనా కానీ పాసిబుల్ ఉండేటట్లన్నా.
కలర్ అయితే కాంబినేషన్ హైలైట్ ఉందన్న. ఇవే అంతే కదన్నా సేమ్
ఇది అంతేనా, సేమ్ అన్న, ఏదైనా ఒకటే రేటే.
రెండు వేల తొమ్మిది వందలు అండి విత్ ఫ్రీ షిప్పింగ్.
రెండు వేల తొమ్మిది వందలు ఫ్రీ షిప్పింగ్ అన్న.
బార్డర్ కూడా చూసుకోండి ఎంత బాగుంది అసలు, మీనా చాలా బాగుంది చూడండి. చాలా కలర్స్ ఉన్నాయి.
ఆఫ్ వైట్ కానీ ఉందన్న, ఫైనల్గా ఆఫ్ వైట్ కానీ ఉంది. పెళ్ళిళ్ళ శారీ, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఆఫ్ వైట్ కానీ ఉంది ఇలాగా.
ఇప్పుడు సీజన్ కాబట్టి
ఇది కొంచెం లైట్ వెయిట్ ఉంటుందన్న,
దీనిలో కంటే ఇంకా లైట్ వెయిట్
ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వస్తుంది ఆఫ్ వైట్ శారీ.
చూడండి. టోటల్ ఈ విధంగా ఉంటుంది. శారీ మీద డిజైన్ ఇది, బార్డర్ అండి, ఇది కాంబినేషన్ బాగుంది.
పళ్ళు బ్లౌజ్ వచ్చేసి డార్క్ మెరూన్ వస్తుంది ఇలాగా.
క్లాత్ చాలా స్మూత్గా ఉంటాయి కదా
అవునన్న, చాలా స్మూత్ ఉంటుంది. ఇది బ్లౌజ్ అన్న.
చూసుకోండి. కాంబినేషన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి కదా చాలా కాంబినేషన్స్.
ఉంటాయన్న,
సేమ్ ప్రైస్ అన్న ఇది కూడా two nine,
సేమ్ ప్రైస్ అన్న ఇది కానీ two nine. Semi పట్టులో ఇవి టిష్యూ పట్టున, లైట్ వెయిటే ఉంటాయి శారీస్ అన్న, లైట్ వెయిట్ ఉంటాయి.
లైట్ వెయిటే వస్తుంది.
రెండు వేల ఐదు వందలు వస్తుందన్న శారీ వచ్చేసి.
ఇంత తక్కువ ప్రైస్ అన్న
అవునన్నా, ఏ శారీ తీసుకున్నా కానీ రెండు వేల ఐదు వందలు అన్న.
చూడండి, అసలు చాలా బాగున్నాయి. ఇవైతే ఈజీగా మూడు వేల ఐదు వందల వరకు ఉంటాయి, కానీ బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు రెండు వేల ఐదు వందలే.
ప్రతి దాంట్లోనే కలర్స్ ఉంటాయన్న, రెండు మూడు కలర్స్ అన్న ఉంటాయి. కలర్స్ చూపించండి అన్న.
రెండు మూడు కలర్స్. బా ఏమున్నాయన్న శారీస్. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి, చాలా హైలైట్గా అయితే ఉంది. పేస్టల్ కలర్స్ ఉన్నాయి చూడండి,
డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయన్న.
కాంబినేషన్ హైలైట్ ఉన్నాయి.
కాంబినేషన్లో టోటలీ ఆపోజిట్ అన్న, ఒకటొక్క ఒకటొక్క కలర్ ఆపోజిట్ కాంబినేషన్ అన్న.
ఏవి తీసుకున్నా రెండు వేల ఐదు వందలే అండి ఇవి. కొన్ని ఓపెన్ చేయనా
ఓకే అన్న.
అసలు కలరే రేర్ అండి, చాలా బాగుంది.
కలర్ రేర్ అన్న ఇది. బార్డర్ వచ్చేసి బార్డర్ వచ్చేసి చందనం కలర్ వస్తుందన్న ఇది, లైట్గా లైట్ చందనం కలర్.
కాన్సెప్ట్ కూడా హైలైట్ ఉంది.
పళ్ళు చూపించండి అన్న, ఎంత రిచ్గా ఉంది చూడండి పళ్ళు.
మ్యాంగోస్ పెద్ద పెద్ద మ్యాంగోస్ చాలా బాగుంది.
సింగిల్ మ్యాంగోస్.
టోటల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది.
టోటల్ శారీ వచ్చి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందన్న ఇలాగా.
ప్లెయిన్ బ్లౌజ్
టోటల్ శారీ వచ్చేసి ఇలా వస్తుందన్న,
చూడండి అసలు ఎంత బాగుంది శారీ.
ఇలా వస్తుందన్న.
సాఫ్ట్గా ఉంటాయి కదా ఇవి అండి,
అవునన్న, సాఫ్ట్గా ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి.
లైట్ వెయిట్. కేవలం రెండు వేల ఐదు వందలు అండి ఇవి.
ఇంకోసారి ఓపెన్ చేసి చూపిద్దాం చూడన్న.
ఓకే అన్న,
ఇందాక లైట్ కలర్ బార్డర్ ఓపెన్ చేసాము, డార్క్ కలర్ది ఒకటి ఓపెన్ చేసి చూపిద్దామన్న. ఒకటి త్రీ ఫోర్ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి.
ఓకే అన్న,
కలర్ కాంబినేషన్స్ ఐడియా రావాలి కదా అందరికీ.
అవునవును. మీనా వర్క్ వచ్చింది, హైలైట్గా ఉంది కాంబినేషను. మీకు విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నారు Siri Collection. సొంత మగ్గాల వల్ల మీకు బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు చూడండి.
టోటల్ శారీ ఇలా వస్తుందన్న. ఇది కళాంజలి మోడల్ అవుతుందన్న.
టోటల్ శారీ కలాంజరి మోడల్
మొత్తం బ్రోకెట్ లాగా ఉండదు, బుట్టలాగా ఉండదు, కళాంజలి మోడల్లో ఉంటుంది.
చాలా బాగుంది కాంబినేషన్.
అక్కడక్కడ బుట్టాలు వచ్చేసి
లాంగ్ నుంచి చూస్తే శారీ ఈ విధంగా ఉంటుంది. కట్టుకున్నారంటే చాలా బాగుంటుందండి. కలర్స్ ఉంటాయన్నా ఇందులో?
టూ త్రీ కలర్స్ ఉంటాయన్న.
టూ త్రీ కలర్స్ వస్తాయి.
ఏ డిజైన్ అయినా టూ త్రీ కలర్స్ ఉంటాయి.
అసలు ప్యూర్ ఉన్నట్టుందన్న, చాలా బాగుంది.
మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందన్న, రిచ్ పళ్ళు లాగే వస్తుంది ఇట్లా.
పళ్ళు కూడా హైలైట్ ఉంది.
ఇది బ్లౌజ్ అన్న, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ కాంబినేషన్ చూసుకోండి, హైలైట్ ఉంది.
కాంబినేషన్లు రేర్ కాంబినేషన్లు ఉన్నాయి ఇవన్నీ.
ఓన్లీ రెండు వేల ఐదు వందలు అండి.
అవునండి. ఇది ఇది కొంచెం డిఫరెంట్ మోడల్ చూడండి, ప్యూర్ మోడల్ చేయించినాము.
ఇవన్నీ కలర్స్ చూడండి. కొత్త డిజైన్ కదా, ఆల్మోస్ట్ అన్నీ కొత్త డిజైన్సే.
ప్యూర్ మోడల్లో అది మిక్స్లోకి చేయించినాము.
ప్యూర్ అందరూ కొనలేరు కాబట్టి మిక్స్లో మీకు బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు.
అవునన్న, టూ ఫైవ్. ఇది యాక్చువల్గా ప్యూర్ అయితే టెన్ నుంచి ట్వంటీ ఆ రేంజ్ ఉంటుంది ఈ మోడల్ది.
ఈ డిజైన్ ఈ మోడల్ కావాలంటే
ఇది మనకు వచ్చేసి టూ ఫైవ్ ఆ రేంజ్కే తయారు చేయించాము. సెమీ పట్టు లైట్ వెయిట్గానే ఉంటుంది అన్న శారీ.
రెండు వేల ఐదు వందలకి.
రెడ్ బార్డర్
ఇది వచ్చేసి పళ్ళు
బ్లౌజ్ ఇలా వస్తుంది అన్న, రెడ్ బ్లౌజ్. వీటిలోనే మనకి ఇట్లా లావెండర్ విత్ రెడ్ ఉంది చూడండి అన్న కలర్స్.
కాంబినేషన్ భలే ఉందన్న, ఇది
లావెండర్ విత్ పింక్ వస్తుంది,
చాలా బాగుందన్న శారీ.
ఇలా వస్తుంది మొత్తం శారీ అన్న.
ప్రతి దాంట్లో టూ త్రీ కలర్స్ ఉంటాయి.
అవును, ఇలా ఉంటుందన్న.
డిజైన్ చూడండి చాలా బాగుంది కాన్సెప్ట్ కూడా.
మీకు దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ కొంచెం డిజైనర్ బ్లౌజ్ వస్తుందన్న.
డిజైన్ వస్తుంది. ప్రైస్ అన్నది two five
టూ ఫైవ్ అన్న, same price two five అన్న. మనం ఏమంటే వెంటనే ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి పాలిష్ చేయించేకి వన్ డే డిలే కాకోకుండా ముందే చేయించుకొని పెట్టామన్నా.
ముందే చూపించినారు
ఇదే అంతేనా.
చూడండి.
Rare combination, navy blue colour border, మిడిల్లో వచ్చేసి పింక్ మీద నేవీ బ్లూ మిక్సింగ్ ఉంటుంది అక్కడక్కడ బుట్టల్లాగా.
highlight అయితే ఉంది. కాంబినేషన్స్ భలే ఉన్నాయి అసలు.
శారీ వచ్చేసి ఇలా వస్తుందన్న మొత్తం
టోటల్ శారీ సేమ్ టూ ఫైవ్ అండి ఇవన్నీ.
టూ ఫైవ్ వన్.
ఇందులో ఏది తీసుకున్నా అంటే ఇప్పుడు చూపించినవి అదే ప్రైస్, పైగా ఫ్రీ షిప్పింగ్ కూడా కల్పిస్తున్నారు. కొత్త డిజైన్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్ని వెరైటీ.
ఇందాక మనం పింక్లో చూపించిన దాంట్లోదే ఇది ఒక కలర్ అన్న. ఓపెన్ చేసి ఆ కళాంజలి మోడల్లో ఒకటి శారీ ఓపెన్ చేసి చూపించాం కదా, వాటిలో ఇది ఇంకో కలరు.
కళాంజలి మోడల్ అన్న ఇవి కూడా.
మనము అది బిఫోర్ ఫినిషింగ్ చూపించాము, ఇది ఆఫ్టర్ ఫినిషింగ్ శారీ అన్న. ఇలా వస్తుంది ఫినిషింగ్ తర్వాత శారీ ఇలా కనిపిస్తుంది మొత్తం
ఫస్ట్ అయితే ఇలా ఉంటుంది, తర్వాత ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుంది అన్న. రేర్ కాంబినేషన్, rare combination Rama green border వచ్చేసి మిడిల్లో లైట్ ఆరెంజ్ లాగా ఉంటుంది.
చాలా డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి. ఓన్లీ టూ ఫైవ్ అండి.
టూ ఫైవ్ అన్న.
స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. చాలా శారీస్ ఉన్నాయి చూపించాలంటే.
అన్న మనం ఇప్పుడు చూపిస్తున్న శారీస్ వచ్చేసి టిష్యూ పట్టు, సెమీ పట్టులోనే డిజైనర్ శారీస్.
డిజైనర్ శారీస్ అన్న ఇవన్నీ.
డిజైనర్ శారీస్ అన్న. బ్రైడల్ కలెక్షన్లకు తరమయ్యేటివన్న సెమీ పట్టులో అయినా కానీ. ఒక్కొక్కసారి ఓపెన్ చేసి చూపిస్తామన్న. వీటిలో వీటిలో ఒక్కోసారి ఒక్కో డిజైన్ అన్న.
డిజైన్స్ చాలా బాగున్నాయి అన్న. ఆహా,
వీడియోలో చూపించేదానికన్నా ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తేనే మా డిఫరెంట్గా కనిపిస్తుంది అన్న.
చాలా బాగుంటుంది. వచ్చేసి చూడండి, చాలా హైలైట్గా ఉన్నాయి డిజైన్స్, చాలా ట్రెండింగ్ శారీస్.
ఇలా వస్తుందన్న శారీ మొత్తం చూడండి.
పైగా ఇది బార్డర్లెస్,
బార్డర్లెస్ అన్న, టోటల్ బార్డర్లెస్ అన్న. మనం చూపించే శారీస్ అన్నీ బార్డర్లెస్.
మనం చూపించేటివన్నీ బార్డర్లెస్ అన్న.
ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ వస్తుందన్న, ఫ్రీ షిప్పింగ్.
రెండు వేల తొమ్మిది వందలు
ఇలా వస్తుందన్న మొత్తం శారీ.
పైగా విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. లాంగ్ నుంచి చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చిందనమాట టోటల్గా. చాలా హైలైట్ ఉంది. ఓకే, చాలామంది పెద్ద పెద్ద డిజైన్లు కావాలనేసి అడుగుతున్నారు, వాళ్ళ కోసం అయితే తెప్పించారు. చూడండి, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. టోటల్గా ఇవన్నీ బార్డర్లెస్, రెండు వేల తొమ్మిది వందలు విత్ ఫ్రీ షిప్పింగ్. కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి, కాన్సెప్ట్స్ కూడా హైలైట్ ఉన్నాయి.
మనకి వీటిలో వచ్చేసి టూ కలర్స్ ఉంటాయన్న. ఇది
ఒక డిజైన్కి టూ కలర్స్ ఉన్నాయన్నా.
అవునన్నా,
చూడండి, హైలైట్ అయితే ఉన్నాయన్నమాట.
ఒక్కోటి ఒక్క మోడల్ అన్న. ఇదొక మోడల్ అయితే మనకి ఇంకొకటి వచ్చేసి ఇంకొక మోడల్ చూపిస్తాం చూడండి అన్న.
ఇది ఇంకొక మోడల్,
ఇది బార్డర్లెస్ అన్న. బార్డర్లో వచ్చేసి మనకి బటర్ఫ్లైస్ ఉంటాయి. ఇలాగా ఒక్కో బటర్ఫ్లైస్ ఉంటాయి, ఒక్కో బటర్ఫ్లై ఒక్కో కలర్ ఉంటుంది.
ఫ్లవర్ వచ్చిందండి డిజైన్, బార్డర్లో బటర్ఫ్లైస్
మిడిల్లో వచ్చేసి ఇలాగా ఫ్లవర్ ఉంటాయి అన్న, పెద్ద పెద్ద ఫ్లవర్ లాగా ఉంటాయి.
ఫ్లవర్ డిజైన్
పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది.
కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది. ఈ బయట అయితే ఈజీగా నాలుగు వేల వరకు ప్రైస్ చెప్తారు,
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వస్తుందన్న.
నాలుగు వేల మూడు వేల ఐదు వందలు ప్రైస్ చెప్తారు. కానీ బెస్ట్ ప్రైస్ అండి సిరి కలెక్షన్స్లో
షాపులలో వచ్చేసి మీకు ఫైవ్ అబవ్ ఉంటుంది అన్న, ఎక్కడైనా ఫైవ్ నుంచి సిక్స్ వరకు ఉంటుంది.
సిక్స్ వరకు, కానీ బెస్ట్ ప్రైస్ అండి రెండు వేల తొమ్మిది వందలు.
తొమ్మిది వందలు అన్న, free shipping. Three four colours ఉన్నాయి.
త్రీ ఫోర్ కలర్స్ వస్తాయన్నా ఇవి.
అవునన్నా, ఇది ఇదొకటి ఇదొకటి త్రీ కలర్స్ ఉన్నాయన్నా. ఇలా త్రీ కలర్స్ ఉన్నాయన్నా.
చూడండి సేమ్ డిజైన్ వచ్చి three colours.
same Design three colours ఉంటాయన్నా.
Screen shot తీసుకోండి, వాట్సాప్ చేయండి.
మనకి ఇంకో డిజైన్ వచ్చేసి ఇవన్నీ ఒక్కోటి ఒక్కో మోడల్ అన్న.
డిజైన్స్ వేరే ఉంటాయి కదా,
డిజైన్స్ వేరుంటుంది, పళ్ళు బ్లౌజ్ మొత్తం డిఫరెంట్గానే ఉంటాయి అన్న.
డిఫరెంట్ వస్తాయి.
ఒక్కో శారీకి ఒక్కోటి సంబంధమే ఉండదు, వేరియేషన్ ప్రతి శారీ వేరియేషనే ఉంటుందన్న. ఇలాగా ఇందాక చూపించిన దాంట్లో ఫ్లవర్స్ ఉంటే పెద్ద పెద్ద ఫ్లవర్స్, ఇక్కడ ప్రతి దాంట్లోనూ పికాక్స్ ఉన్నాయి చూడండి అన్న, బర్డ్స్లు ఇలా.
స్మాల్ డిజైన్ చూడండి, డిజైన్స్ అయితే హైలైట్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఇవంతా రెండు వేల తొమ్మిది వందలే.
వాటితో పాటు ఇవి ఒక మోడల్ అన్న. అవన్నీ బార్డర్లెస్ లాగే ఉన్నాయి కానీ ఇవి కొంచెం ఇంకా బ్రైడల్ కలెక్షన్ లాగా ఉంటాయి అన్న. సేమ్ ప్యూర్ పట్టులో తయారు చేసే మోడల్స్ అన్న ఇవి.
ఈ బార్డర్ వస్తాయి కదా,
బార్డర్ వస్తుంది, ఇట్లా హాఫ్ హాఫ్ డిజైన్ లాగా వస్తుంది అన్న.
డిజైన్ కూడా వస్తుంది, చాలా బాగుంది కొత్త కాన్సెప్ట్.
పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టోటల్ శారీ ఇలా ఉంటుంది అన్న.
చూడండి ఎంత బాగుంది అసలు, కాన్సెప్ట్ కూడా కొత్తగా ఉంది.
వీటిలో ఒక్కోటి ఒక్కో మోడల్ అన్న, ఏది డబల్ ఉండదు, డిజైన్ డబల్ ఉండదు, కలరు రాదన్న. అన్నీ ఒక్కోటి ఒక్కోటి సింగిల్ కలరు సింగిల్ డిజైన్ ఇలా వస్తుంది అన్న.
ఇదొక డిజైన్ చూడండి, అసలు అదిరిపోతుంది డిజైన్. కాన్సెప్ట్ అయితే హైలైట్ ఉన్నాయి ఇవి, చాలా బాగున్నాయి. అన్ని ట్రెండింగ్ ఆల్మోస్ట్ ఎక్కడ లేని విధంగా మన సిరి కలెక్షన్స్లో అవైలబుల్ ఉన్నాయి. తీసుకోండి స్క్రీన్ షాట్. టూ త్రీ వస్తాయన్నా కలర్స్.
అవునన్న, త్రీ కలర్స్ త్రీ మూడు మూడు డిజైన్లు అన్న. ఏది ఒకదానికొకటి సేమ్ అలాగే ఉండదన్న.
ఇది వేరే డిజైన్.
మూడు మూడు డిజైన్లు మూడు కలర్లు ఇలాగా.
ఓ ఇది కానీ చూడండి వేరే డిజైన్.
Double birds అయితే ఉంటాయి ఇవి. చాలా బాగుంది.
మీకు సేమ్ శారీ కంచిపట్ల కావాలంటే ఇంచుమించు ట్వంటీ ఫైవ్ అబవ్ ఉంటుంది అన్న అందుకు ఈ మోడల్లో కావాలంటే.
ఈ మోడల్, ఈ డిజైన్ ఇక్కడ ఓన్లీ రెండు వేల తొమ్మిది వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ విధంగా చూసే కొద్దీ డిజైన్స్ నెంబర్ ఆఫ్ ఉంటాయి, మిస్ చేసుకోవద్దండి. మంచి డిజైన్స్ ఉన్నాయి,
ఈ కాన్సెప్ట్లో కావాలని అనుకునే వాళ్ళు మాకు వాట్సాప్ చేస్తే ఇంకా న్యూ మోడల్స్ ఏమైనా ఉన్నా కానీ మీకు ఫొటోస్ సెండ్ చేస్తాము.
తెప్పిస్తారు.
ఏదన్నా నచ్చింటే మాకు వాట్సాప్ చేయండి.
వాట్సాప్ చేయండి.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అన్న.
ప్యూర్.
మన దగ్గర వీవర్స్ కాబట్టి సిల్క్ మార్క్ ఒక్కటి ఉండదు అంతేనా.
ఓకే అన్న,
ఎక్కడ చెక్ చేయించుకున్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అన్న.
ప్యూర్ ఉంటుంది.
అవును. వీటిలో వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కో మోడల్ ఒక్కో ప్రైస్ ఉంటాయన్న.
డిజైన్ బట్టి ప్రైస్ ఉంటుందండి.
డిజైన్ బట్టి ప్రైస్ వేరియేషన్ వస్తుంది. కానీ మనము ప్యూర్ కానీ ఎక్కువ వీడియో, అవును బ్రైడల్ కలెక్షన్
Hundred percent ప్యూర్ wedding collection అన్న.
ఎక్కువ శారీస్ వీడియోలో చూపించడానికి వీలుండదన్న. ఎందుకంటే డిజైన్స్ కదా, ఎవరైనా వాట్సాప్లో పర్టికులర్గా ప్యూర్ కావాలనే వాళ్ళకి మాత్రమే వాట్సాప్లో పెట్టేసి, అవును ఫొటోస్ కానీ వీడియో కానీ పెట్టి సెలెక్షన్ చేసుకోమని చెప్తామన్నా.
కొన్ని మాత్రం అవునులేండి, డిజైన్స్ ఫొటోస్ పెడతారు. ఒకటి ఓపెన్ చేయండి అన్న. ప్రైస్ ఏమన్నా చెప్తావన్నా? ఇవి
ప్రైస్ అంటే మినిమం టెన్ అబవే అన్న, ఏ శారీ అయినా కానీ టెన్ అబవే అయినా
టెన్ అబోవ్, ఇవంతా టెన్ అబోవ్ అండి. ఏమన్నా తీసుకోండి, టెన్ అబోవ్ ఉంటాయి. ఒకసారి వాట్సాప్ చేసినారంటే ఫొటోస్ అన్ని పంపిస్తారు, ప్రైస్ కూడా చెప్తారు.
ఇలా ఉంటుందన్న. ప్యూర్ ప్యూర్ సెల్ఫ్ అయితే ఇలా ఉంటుందన్న. క్లాత్ పట్టు ఇది సెల్ఫ్ ఇలా ఉంటుంది, సింగిల్ కలర్.
చూడండి ఎంత బాగుంది అసలు, చాలా క్లాస్గా ఉంది. ఫొటోస్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందన్న.
వర్క్ కూడా హెవీగా వేయించుకోవచ్చు. టెన్ పైన ఉంటాయి ఈ శారీస్
ఆ టెన్ పైన అన్న. ఇది వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్, ఇది పళ్ళు బ్లౌజు అంతా సింగిల్ కలర్ ఉంటుందన్న.
అన్న. సింగిల్ కలర్ సెల్ఫ్లో వస్తుంది కాబట్టి సింగిల్
అవును, వీటిలోనే ఇంకోటి కాంట్రాస్ట్ అన్న. ఇది
బార్డరు, అలానే పళ్ళు బ్లౌజ్ అంతా వేరే వస్తుంది.
ఇలా వస్తుంది శారీ అన్న. మనకి డిజైన్ చూడండి అన్న, అక్కడక్కడ తీగల్లాగా తీగల్లో పీకాక్స్ వచ్చేసి ఇలా ఉంటుంది.
బార్డర్ కూడా చూడండి, కాన్సెప్ట్ అయితే బాగుంది.
పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది అన్న ఇలాగా.
టోటల్ ఆపోజిట్ అండి,
బ్లౌజ్ సేమ్ ప్యూర్ అన్నాక ఇంకా ప్లెయిన్ బ్లౌజే ఉంటుంది. ఏ శారీ అయినా ప్యూర్ అంటే ప్లెయిన్ బ్లౌజే వస్తుంది అన్న.
ప్లెయిన్ వస్తుంది. డిజైన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా చాలా ఉంటాయండి. మీరు వాట్సాప్ చేసినారంటే పిక్స్ పంపిస్తారు, దాంట్లో మీరు సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు. డిజైన్స్ అన్నీ చూపించడానికి వీలు పడదు కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నారు. ఇవంతా టెన్ పైనే.
ఇది వచ్చేసి ఫుల్ గోల్డ్ బ్రైడల్ కలెక్షన్లలో మ్యారేజ్ పర్పస్ అన్న.
మీరైతే gold
ఇది full gold sari, total sari totally గోల్డే ఉంటుంది sari.
full self total gold colour
Two gram gold అన్న శారీ వచ్చేసి.
శారీ.
ఇలా వస్తుంది సారీ.
బంగారు ఉన్నట్టుంది దూరం నుంచి చూస్తా ఉంటే మొత్తం అంతా గోల్డ్ కలర్ చాలా బాగుంది. ఇది కూడా అంతే కదా, సేమ్
బ్లౌజ్ కానీ సేమ్ అలాగే ఉంటుంది అన్న, గోల్డ్ ఫుల్ గోల్డ్ లాగే.
ఫుల్ ప్లెయిన్ వస్తుంది.
Plain blouse.
ఇదంతా మీకు టెన్ పైన ఉంటాయి. బెస్ట్ ప్రైస్, వీళ్ళ వ్యూవర్స్ కాబట్టి బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. హోల్సేల్ ప్రైస్ అండి ఇవన్నీ. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, మీరైతే తీసుకోవాలనుకుంటే కాల్ చేయండి.
అది ఇది సిల్వర్ అన్న, సిల్వర్లో రెడ్ మిక్స్ ఇలా వస్తుంది సారీ.
అన్నీ సెల్ఫే. ఇది కూడా చూడండి. ఓకే,
ఇలా వస్తుంది అన్న పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ చాలా గ్రాండ్గా ఉంటాయి, రిచ్ పళ్ళు.
పళ్ళు ఇది
ఓకే, బ్లౌజ్ చూపించాను.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అన్న. ఇలా
ఈ విధంగా ప్లెయిన్ ఉంటుంది. టోటల్ శారీ అయితే ఇదండి.
మనం అన్ని శారీస్ ఇలా ఓపెన్ చేసి చూపించడానికి వీలు కాదన్న, ప్యూర్ కాబట్టి.
అవునండి,
అది కాక వీడియోలో చూపించాక అసలు ఫోటోలు కానీ చూపించలేము మేము.
అవునవును,
ఒక్కొక్కటి ఒక్కో మోడలు ఒక్కో కాస్ట్ ఉంటాయి. అన్ని శారీస్ ప్యూర్ చూపించాలంటే కష్టం అన్న. అందుకు ఎవరైనా కావాలని హాయ్ అని సెండ్ చేసి ప్యూర్ కావాలంటే వాట్సాప్లో ఫొటోస్ సెండ్ చేయగలం అన్న.
ఫొటోస్ సెండ్ చేస్తారు, మీరైతే సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఫొటోస్ విత్ కాస్ట్ సెండ్ చేయగలం.
ఓకే, లేట్ చేయకుండా విజిట్ చేయండి. అలానే మనకు వచ్చేసి ఆన్లైన్ కూడా ఉంది, ఫ్రీ షిప్పింగ్. ఓకే, అడ్రస్ వచ్చేసరికి Siri Collection ధర్మవరంలో అండి,
Near Parameshwara function hall.
function hall Keshava Nagar, Kadiri గేట్కి దగ్గరలో ఉంటుంది. ఇంటిలోనే సేల్ చేస్తారు కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు, వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్. ఓకే, చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.